Bible Literature Ministry Anudina Dhyanamulu మార్చి పదకొండు. అంశము: ధనాపేక్షలేనివారే ఉండండి. వాక్యము: హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. ధనాపేక్షలేనివారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఆకలైనప్పుడు కడుపు నిండా తృప్తిగా భోజనము చేస్తారు. దాహమైనప్పుడు దప్పిక తీరే వరకు నీరు తాగుతారు. ఇంకా అనేక విషయాల్లో మనుష్యులు తృప్తి పొందుతున్నారు. కాని కేవలం ధనము విషయములో మాత్రము బ్రతికినంత కాలము తృప్తి లేకుండానే బ్రతుకుతున్నారు. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. ప్రసంగి నాలుగు ఎనిమిది. ఎన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించినా మనిషికి తృప్తి కలగటం లేదు. ధనవంతులు తమ సంపాదనంతా బ్యాంకులలో కూర్చుకోవడానికే తమ జీవితాన్ని వెచ్చిస్తున్నారు. నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడియున్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను అని లూకా పన్నెండు ఇరవైలో ధనవంతుడు తన ప్రాణముతో చెప్పుకొనినట్లు ప్రతి ఒక్కరూ తమ ఆస్తిని బ్యాంకులలో కూర్చుకుంటున్నారు. కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి అనేది ప్రతి ఒక్కరికి చెప్పబడింది. జీవితాంతం బ్రతకటానికి సరిపోయినంత ధనము ఉంటే తృప్తిగా ఉండొచ్చు. మరి ఏ రోజుకారోజు సంపాదించుకుని తినేవారికి ఏమీ ఉన్నాయని కలిగిన వాటితో తృప్తిగా ఉండాలని చెప్పబడింది. మనుష్యులు ఎవరైనా సరే, ధనవంతులైనా పేదవారైనా వ్యాపారం చేసో, ఉద్యోగం చేసో, కూలిపని చేసుకొనో ధనము సంపాదించుకోనే స్థితిలో ఉన్నారంటే అది కేవలం దేవుడిచ్చిన ఆరోగ్యంతోనే. అనారోగ్యంతో ఉంటే ఏ పని చెయ్యలేరు. అంటే ధనము సంపాదించుకునేంత ఆరోగ్యం కలిగి ఉన్నారంటే అది దేవుడు ఇవ్వడం వల్లనే కదా. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఏ భేదము లేకుండా దయచేస్తేనే ఆరోగ్యం కలిగి ఉంటున్నారు. అయితే మనుష్యులు దేవుడిచ్చిన ఆరోగ్యంతో తృప్తి కలిగి ఉండటం లేదు. దేవుడు తనకు ఇచ్చిన ఆరోగ్యం, తెలివితేటలు, సంతోష సమాధానాల కంటే మించి తనకు తాను సంపాదించుకోవాలనే చూస్తుంటాడు. ఆదాము హవ్వలు దేవుడు తమకు తినడానికి ఎన్నో పండ్లు ఇచ్చినా వాటితో తృప్తి పొందక దేవదూతల్లా వెలిగిపోవాలని దేవుడు తినవద్దని చెప్పిన పండు తిని పతనమయ్యారు. తృప్తిలేని జీవితాలలో సంతోషం ఉండదు. దేవుడిచ్చిన ఆరోగ్యంతో తృప్తి చెందక ధనాపేక్ష కలిగి ఉండటం వలన దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని ఆయన తీసేసుకుని రోగాలు దయచేస్తున్నాడు. గుడిసెలో జీవించేవాడు, స్లాబు వేసిన ఒక పక్కా ఇల్లు, పక్కా ఇంట్లో ఉండేవాడు, ఇంకా ఎక్కువ గదులు ఉండే మేడలో రెండంతస్తులు ఉన్నవాడు నాలుగంతస్తుల మేడలోనో ఉండాలని కోరుకుంటాడు.
ఇంకా ఇంటికి సంబంధించిన వస్తువులు, కార్లు, స్థలాలు, పొలాలు, బంగారం, డబ్బు ఎంత ఎక్కువగా సంపాదిస్తే తన స్థాయి అంత పెరుగుతుంది. కాబట్టి వీటి సంపాదనే ధ్యేయంగా తన జీవితం ఉంటుంది. చనిపోయే వరకు కూడా సంపాదిస్తూనే ఉంటాడు. తృప్తిలేని జీవితంలో సంతోష సమాధానాలు ఉండవు. ద్రవ్యమునపేక్షించువాడు ద్రవ్యముచేత తృప్తినొందడు, ధన సమృద్ధి నపేక్షించువాడు దానిచేత తృప్తినొందడు. ఇదియు వ్యర్థమే. ప్రసంగి ఐదు పది. ధన సంపాదన వలన మనిషికి తృప్తి కలుగదు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము కాబట్టి ధనాపేక్షలేనివారమై దేవుడిచ్చిన ఆరోగ్యంతో తృప్తి కలిగి ఉందాము. నిన్ను ఎన్నడనూ విడువను ఎడబాయనని చెప్పిన దేవుని సంరక్షణలో సురక్షితంగా జీవిద్దాం. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలం నీవు మాకిచ్చిన ఆయురారోగ్యాలతో సంతోషంగా తృప్తి కలిగిన జీవితం జీవించేలా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.